తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Katta Karthik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయిన మన తమ్మినేని సీతారాం గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టాలని టీడీపీ వాళ్ళు నిర్ణయించుకున్నారు. అసలు ఎందుకు అవిశ్వాస తీర్మానం పెట్టాలనుకుంటున్నారు? అది కూడా ఎలక్షన్స్ దగ్గర పడుతున్న టైంలోనే ఎందుకు? అసలు ఏంటి అవిశ్వాస తీర్మానం?
అంటే ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు అంటే బడ్జెట్ సమావేశాలు జరగబోతూ ఉన్నాయి. అవిశ్వాస తీర్మానం పెట్టాలనేటువంటిది విపక్షం ప్లాను, అంటే టీడీపీ ప్లాను. ఎందుకు అవిశ్వాస తీర్మానం పెట్టాలనుకుంటున్నారు? అసలు అవిశ్వాస తీర్మానం ఏంటి? అవిశ్వాస తీర్మానం అంటే మీ మీద మాకు విశ్వాసం లేదు, మీ ఆ చైర్లో కూర్చోడానికి మీరు పనికిరారు, ఆ చైర్లో నుంచి మీరు దిగిపోవాలి అనేటువంటి దానికోసం అవిశ్వాస తీర్మానం పెడతారు. సో ప్రభుత్వం మీద, స్పీకర్ మీద వ్యతిరేకతను ప్రొజెక్ట్ చేయడానికి అవిశ్వాస తీర్మానం పెడతారు. సో ఇప్పుడు తమ్మినేని సీతారాం గారి వైఖరి మీద విపక్షం అగ్గి మీద గుగ్గిలమవుతుంది. ఒక విపక్షం మాత్రమే కాదు, ఈవెన్ స్వపక్షం కూడా, వైసీపీలో ఉన్నటువంటి చాలామంది ఎమ్మెల్యేలు కూడా స్పీకర్ గారి తీరు పట్ల లేదా ప్రభుత్వ తీరు పట్ల చాలా అసంతృప్తితో ఉన్నారు. వీటిని అంటే టీడీపీ అనుకుంటుంది ఏంటంటే, టీడీపీ ఇప్పుడు ఏదో అవిశ్వాస తీర్మానం పెట్టి ఆ అసెంబ్లీ స్పీకర్ని చైర్లో నుంచి దించారనేటువంటి ప్లాను వర్కౌట్ అయ్యే పని కూడా కాదు నిజానికి. ఎందుకంటే టీడీపీ కొన్నది ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలండి, పోయినసారి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పోయినసారి ఎన్నికల్లో గెలిచారు. ఆ ఇరవై మూడు మందిలో నలుగురు ఆల్రెడీ వైసీపీ వైపు వెళ్ళిపోయారు. ఒక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం ఎప్పుడో రాజీనామా చేస్తే మొన్న ఈ మధ్యనే ఆ రిజైన్ యాక్సెప్ట్ చేశారు. నలుగురు ఎమ్మెల్యేలు పోయిన తర్వాత ఈ ఒక్క ఎమ్మెల్యే రాజీనామా ఆమోదం జరిగిన తర్వాత ఐదుగురు ఎమ్మెల్యేలు పోయిన తర్వాత ఇరవై మూడులో ఐదుగురు తీసేస్తే పద్దెనిమిది మంది. ఆ పద్దెనిమిది మంది సరే పద్దెనిమిది మంది పోతే ఐదుగురు వైసీపీ ఎమ్మెల్యేలు టీడీపీలో జాయిన్ అయ్యారు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, తర్వాత ఉండవల్లి శ్రీదేవి గారు, మొన్న పార్థసారథి గారు, అలా మొత్తం ఐదుగురు ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి టీడీపీ వైపు జాయిన్ అయ్యారు. సో టీడీపీకి ఇరవై మూడు ఎమ్మెల్యేలు మద్దతు ఇప్పటికైతే ఉంది. సో ఇరవై మూడు కాక వైసీపీలో చాలామంది అసంతృప్తులు ఉన్నారు. ఎంతమంది రకరకాల పార్టీల వైపు ఉన్న వాళ్ళు, వైసీపీలో రెబల్గా ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, కాపు రామచంద్రారెడ్డి గారు, ఇలా చాలామంది వైసీపీలో, జ్యోతుల చంటిబాబు గారు, ఇలా వైసీపీలోనే ఉండి ఇప్పటికీ వైసీపీ పార్టీ రాజీనామా చేయకుండా వైసీపీ పార్టీ అసంతృప్తిగా ఈ పార్టీ ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఆ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు, రోజువారి కామెంట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాయిస్ వినిపించాలి, అట్లాంటి వాళ్ళతో స్పీకర్ గారి చర్యలను కానీ లేదా ప్రభుత్వ చర్యలను కానీ మాట్లాడించగలిగితే అది ఎక్కువ ప్రజల్లోకి వెళుతుంది. ఎలక్షన్ టైము అది ప్రజల్లోకి తీసుకెళ్ళినట్టు ఉంటుంది అనేటువంటి ఒక ప్లాన్ని టీడీపీ చేపట్టింది. అదే కాకుండా ఈ మధ్య రాజ్యసభ ఎన్నికలు వచ్చేసాయి. మూడు రాజ్యసభ అభ్యర్థులను ఏపీ నుంచి ఎన్నుకునే అవకాశం ఉంది.
మూడు వైసీపీకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పోయినసారి ఆ పార్టీ గెలిచింది నూట యాభై ఒక్క మంది, అంటే ఒక ఐదుగురు ఎమ్మెల్యేలు టీడీపీ అయిపోయినప్పుడు కూడా ఒక ఆమందం నలుగురు ఎమ్మెల్యే టీడీపీ నుంచి వాళ్ళకి వచ్చారు. కాకపోతే ఇంకో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఆల్రెడీ కాంగ్రెస్లోకి వెళ్ళారు, కాపు రామచంద్రారెడ్డి గారు, ఆర్ రామకృష్ణారెడ్డి గారు. సరే, మొత్తంగా ఆ పార్టీకి కావాల్సిన బలం అసలు నూట యాభై దాకా కూడా అవసరం లేదు. ఆ నలభై నాలుగు మంది ఒక్కొక్క రాజ్యసభ మెంబర్కి నలభై నాలుగు మంది ఎమ్మెల్యేలు కావాలి. నలభై నాలుగు నలభై నాలుగు నలభై నాలుగు మొత్తం కలిపి నూట ముప్పై రెండు మంది సరిపోతారు. ఆ నూట ముప్పై రెండు బలం ఎలాగో వైసీపీకి ఉంది, అంటే మూడు రాజ్యసభ స్థానాలు వైసీపీకి వచ్చే అవకాశం ఉంది. కానీ టీడీపీ పోటీలో పెట్టాలని అనుకుంటుంది. ఎందుకంటే వైసీపీ ఎమ్మెల్యేలో టికెట్ రాని బ్యాచ్ ఉంది కదా, ఎన్నికల్లో టికెట్ రాని వాళ్ళు, టికెట్ షెప్లింగ్ చేయబడ్డటువంటి వాళ్ళు దాదాపు డెబ్బై ఐదు మందికి షెప్లింగ్ జరిగింది, ఇరవై తొమ్మిది మందికి టికెట్ నిరాకరణ జరిగింది. వీళ్ళంతా వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఉంది. దీంట్లో సగం మంది మాట్లాడిన, అంటే ఈ డెబ్బై ఐదు ఇరవై తొమ్మిది దాదాపు వంద మందిని అటు ఇటు మార్పులు జరిగాయి కాబట్టి ఈ వంద మందిలో సగం మంది యాభై మంది లేదా యాభై కాదు ముప్పై మంది ముప్పై మంది వ్యతిరేకంగా మాట్లాడినా వీళ్ళకి ఆల్రెడీ ఉన్నటువంటి ఇరవై మూడుకి ఆ ముప్పై మంది తోడయ్యారనుకోండి, ఎంత అవుతారు? యాభై దాటుతారు. సో మాతో ముప్పై మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఇప్పటికే టచ్లో ఉన్నారని టీడీపీ చెప్తుంది కాబట్టి ఈ ఎమ్మెల్యేల ఓట్లను కనుక టీడీపీ రాజ్యసభ సభ్యుడికి కనుక వేయించుకోగలిగితే సో టీడీపీ రాజ్యసభ సభ్యుడు గెలవగలిగే పరిస్థితి ఉంది. పోయినసారి ఎమ్మెల్సీ ఎన్నికలు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనురాధ గారు ఎట్ట గెలిచారు? వైసీపీ నుంచి రెబల్గా వచ్చి వైసీపీ ఎమ్మెల్యే టీడీపీకి అనుకూలంగా ఓటేయటం వల్ల గెలిచారు. టీడీపీ అభ్యర్థికి అనుకూలంగా వేశారు, అనురాధ గారికి వ్యతిరేకంగా అనుకూలంగా వేశారు, టీ వైసీపీకి వ్యతిరేకంగా వాళ్ళు ఉండే. సో ఆ ఎన్నికల్లో ఏదో జరిగిందో ఇప్పటికీ అదే జరుగుతుందని టీడీపీ భావిస్తూ ఉంది. సో ఇంకో దాన్ని పసిగట్టినటువంటి వైసీపీ ఒక కొత్త ప్లానింగ్ స్పీకర్ ద్వారా పూనుకుంది. ఏంటి అంటే ఈ రెబల్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, అంటే వైసీపీ నుంచి టీడీపీ వైపు పోయినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అనర్హత వేటు వెయ్యాలి అని చెప్పేసి. ఇప్పుడు ఆ టీడీపీ ఎమ్మెల్యేల సంఖ్యను తగ్గించాలనే ప్లాన్లో భాగంగానే గంటా శ్రీనివాసరావు గారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం ఎప్పుడో చేసిన రాజీనామాని మొన్న ఈ మధ్య ఆమోదించారు. అలానే ఇప్పుడు ఎవరైతే వైసీపీ నుంచి టీడీపీ వైపు అయిపోయినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో, ఇందాక నేను చెప్పిన పేర్లు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, తర్వాత ఇప్పుడు కొత్తగా పార్థసారథి గారు, ఈ పార్థసారథి గారు వీళ్ళందరి మీద అనర్హత వేటు వేయాలని చెప్పేసి స్పీకర్ గారి ద్వారా చకచక పావులు కలుపుతుంది వైసీపీ ప్రభుత్వం. స్పీకర్ గారు వాళ్ళని మొన్న పిలవటం, వాళ్ళతో మాట్లాడటం, తర్వాత వాళ్ళు తమ అసంతృప్తిని స్పీకర్ గారి మీద వెళ్ళగచ్చడం, ఇవన్నీ చూసాం మనం. అంటే మా మా వాదన వింటలేదు, ఆయనంతా ఆయన డెసిషన్ తీసుకునేటట్టున్నాడు, ఈ అసెంబ్లీ సమావేశాలకు ముందే మా మీద అనర్హత వేటు వేసేటట్టున్నారని చెప్పేసి వాళ్ళంతా అనుకోవటం. ఇదంతా రాజ్యసభ ఎన్నికల కోసం వైసీపీ చేస్తున్న ప్లాన్. వాస్తవానికి ఇప్పటికిప్పుడు వాళ్ళ మీద అనర్హత వేయటం వేయటం వల్ల ఏం ప్రయోజనం లేదు. ఎందుకంటే ఏప్రిల్ అసలు ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పుడు రెండు నెలల్లో వాళ్ళ పదవీకాలం అయిపోతుంది. ఈ రెండు నెలల ముందు వాళ్ళకి అనర్హత వేటు వేయటం వల్ల పెద్ద ప్రయోజనం ఏం లేదు. రెండో అసలు నాకు లాజిక్గా తెలియకడుగుతాను, ఆ నలుగురు ఎమ్మెల్యేలని ఇప్పుడు పార్థసారథి గారు తప్ప ఇంతకుముందు చెప్పిన నలుగురు ఎమ్మెల్యేల మీద వాళ్ళ పార్టీ సస్పెండ్ వేటు వేసింది. వాళ్ళ పార్టీ సస్పెండ్ వేటు వేసిన తర్వాత వాళ్ళ మీద ఎలా అనర్హత వేటేస్తారు?
వాళ్ళ పార్టీ వాళ్ళని సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేస్తూ వాళ్ళ పార్టీ అఫీషియల్గా ఒక నోటు రిలీజ్ చేసింది. ఆ నోటు రిలీజ్ చేసిన తర్వాత అంటే మా పార్టీ వాళ్ళు వీళ్ళు కారు అని చెప్పేసి ఆ పార్టీ వాళ్ళతో బంధం తెంచుకున్న తర్వాత వాళ్ళు వాళ్ళ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే ఏంది, మాట్లాడకపోతే ఏంది, వాళ్ళకేం సంబంధం?
మరి ఇప్పుడు టీడీపీ వాళ్ళు అవిశ్వాస తీర్మానం వేసి వేసిన వేస్తే ఏమైనా ఉపయోగం ఉందంటారా? అంటే ఎలక్షన్లు కూడా దగ్గరలోనే ఉన్నాయి.
అంటే ఏ అవిశ్వాస తీర్మానాలైనా చరిత్ర మొత్తం గమనిస్తే అవిశ్వాసాల తీర్మానాలు నెగ్గిన సందర్భాలు చాలా తక్కువ అండి. అవిశ్వాస తీర్మానాలు ఎందుకు పెడతారంటే దాని ద్వారా ఒక చర్చ పెట్టాలి, దాని ద్వారా ప్రభుత్వాన్ని తూర్పాన పట్టాలి, ప్రభుత్వాన్ని తిట్టాలి, ప్రభుత్వ అసమర్థతను ఎత్తి చూపాలి, ప్రభుత్వం చేయనటువంటి కార్యక్రమాలని ప్రజలు చర్చకు పెట్టాలి. సహజంగా ఇప్పుడు ఏం జరిగిందంటే బడ్జెట్ సమావేశాలు, బడ్జెట్ పెడతారు, బడ్జెట్ మీద చర్చ జరిగింది, అంతవరకే పరిమితం అయ్యే చర్చ అవకాశం ఉంటుంది. సో గవర్నర్ గారి ప్రసంగం పెడతారు, గవర్నర్ గారి ప్రసంగం అంటే ఆటోమేటిక్గా క్యాబినెట్ పంపించిన ప్రతిని చదివి వినిపించడమే కాబట్టి అదంతా గవర్నమెంట్కి అనుకూలంగా ఉంటుంది. మొత్తం గవర్నమెంట్కి అనుకూలంగా సమావేశాలు సాగే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్కి అనుకూలంగా సాగే సమావేశాలని గవర్నమెంట్కి వ్యతిరేకంగా జరిగే సమావేశాలుగా మార్చాలంటే అవిశ్వాస తీర్మానం ఒక మార్గం.
ఓకే,
ఆ ప్రభుత్వానికి అనుకూలంగా జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలని ప్రభుత్వకు వ్యతిరేకంగా జరిగే సమావేశాలుగా మార్చాలంటే ఖచ్చితంగా అవిశ్వాసం ఒక పెద్ద మార్గం. అందుకనే అది కూడా వైసీపీ ఎమ్మెల్యేలతోనే వైసీపీని తిట్టిస్తే, ఇప్పుడు కాపు రామచంద్రారెడ్డి గారు తిడతారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు తిడతారు, నేను పన్నెండు వందల కోట్లు అడిగితే నూట ఇరవై కోట్లు కూడా ఇవ్వలేదు, పన్నెండు కోట్లు ఇచ్చేసి నీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోమంటారు. వీరంతా మొన్న ఈ మధ్య కూడా ఒక కృష్ణా జిల్లా సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే వాపోయాడు, నా నియోజకవర్గానికి నిధులే లేవు, ఊళ్ళలో పోతే రోడ్లు అడుగుతున్నారు, ఏం చేయాలి, నేను సమాధానం ఎప్పుడు పొద్దుగూకిద్దా, ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు చీకటి పడిద్దా అని భయపడుతూ బతుకుతున్నా అని చెప్పేసి ఒక వైసీపీ ఎమ్మెల్యే మాట్లాడాడు. ఇదే మాట పోయి రేపు అసెంబ్లీలో ఆ ఎమ్మెల్యే మాట్లాడాడు అనుకోండి, ఎంత ఇంపాక్ట్ పడింది? కాబట్టి ఈ ఇంపాక్ట్ కోసం టీడీపీ ప్లాన్ చేస్తుంది.
మరి ఈ తీర్మానం అనేది అవిశ్వాస తీర్మానంలో ఎంతవరకు ప్రయోజనం ఉందంటారు?
అదే ఈ ప్రయోజనం ఏంది అంటే ప్రభుత్వ అసమర్థతని, ప్రభుత్వ వ్యతిరేకతని, ప్రభుత్వ రేపు స్పీకర్ గారి చర్యల్ని, ప్రభుత్వ చర్యల్ని ఎండగట్టే దానికోసం ఏపీలో అభివృద్ధి లేదు, పరిశ్రమలు లేవు, లేదా స్పీకర్ గారి చర్యలు బాగలేవు, వీటన్నిటి ఎత్తు చూపే దానికోసం ఒక మార్గంగా నేను ఇందాక చెప్పినటువంటి ఏజెండా ఏదైతే ఉందో ప్రభుత్వానికి అనుకూలంగా జరిగేటువంటి సమావేశాన్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే సమావేశాలుగా మార్చే ఒక లక్ష్యంతో, ఒక ప్లాన్ తోటి దీన్ని పెడుతున్నారు. దీనికి కావాల్సిందల్లా ఎవరైనా స్పీకర్ మీద అవిశ్వాస తీర్మానం వచ్చి ఏ అసెంబ్లీ సభ్యుడైనా కనీసం పది శాతం మద్దతు ఉంటే సరిపోతుంది, ఆ చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఆ పది శాతం అయితే వచ్చే అవకాశం ఖచ్చితంగా టీడీపీకి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ పది శాతం మద్దతుతోటి చర్చ వరకు తీసుకెళ్తారు. ఆ విశ్వాస తీర్మానంలో ఖచ్చితంగా వైసీపీ నెగ్గుతుంది, ఎందుకంటే ఆ పార్టీకి మెజార్టీ ఉంది కాబట్టి. కానీ దీని ద్వారా వైసీపీ యొక్క వ్యతిరేకతని అసెంబ్లీ ద్వారా చెప్పడానికి అవకాశం ఉంది.
Okay sir, thank you sir.
Thank you.